జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
గౌరవనీయులు మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎక్కడ చూసినా పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ మా పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు మాకు పెన్షన్ పంపించాడని చెప్పేసి అవాతాతలు బ్రహ్మాండంగా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. నెల నెల నాలుగు వేల రూపాయలు వస్తుంది మాకు, గత ప్రభుత్వంలో మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే గత మూడు నెలల నుంచి వెయ్యి రూపాయలు ఏదైతే పెండింగ్ ఉందో ఆ మూడు వేలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు అందించడం జరుగుతూ ఉంది. అలాగే వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే అలాగే పూర్తిగా వికలాంగుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుంది. ఇదంతా కేవలం మా తెలుగుదేశం ప్రభుత్వం వల్లే సాధ్యమైంది. పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టిందే మా నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దాని తర్వాత ముప్పై ఐదు రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలు చేయడం జరిగింది. డెబ్బై ఐదు రూపాయల నుంచి అంచెలంచెలుగా రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు చేయడానికి గత ప్రభుత్వం ఐదేళ్ళు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడో సంతకమే పెన్షన్స్కి వెయ్యి రూపాయలు పెంచుతూ పెట్టడం జరిగింది. ఇది ప్రతి ఒక్క అవ్వతాత తరపున ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తాము. మా ముఖ్యమంత్రి గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మీరు పార్టీలు చూడొద్దండి, ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ పార్టీ ఈ పార్టీ అని ఎవరిని చూడొద్దండి, అర్హులకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయండి అని చెప్పేసి మాకు గత టీడీఎల్పీలో మీటింగ్లో కానీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.